అన్న చెప్పండి, ఇప్పుడు ఇంతకాలం ఎవరు చెప్పిన లే, కొంతకాలం వెయిట్ చేయండి జడ్సన్ అన్న జడ్సన్ అన్న అంటే కూడా మీరు నాకు తెలిసి డే వన్ నుంచే నా ప్రమాణ స్వీకారం చేయకన్నా ముందు నుంచే Revanth Reddy కి సీఎం పదవి ఇవ్వద్దు అన్నట్టు నాకు గుర్తుంది.
కౌంటింగ్ కాకముందు.
అదే కౌంటింగ్ కాకన్నా ముందు అంటే రిజల్ట్ రాలే, ఎలక్షన్ అయిపోయినా ఈ 2-3 రోజుల గ్యాప్లో కదా. ఎందుకు revanth reddy అంటే అంత కోపం మీకు?
ఇప్పుడు బ్రదరు మీ దాంట్లో చూస్తే కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం రానే రాదు, పార్టీ ఖతం అయిపోయింది అన్నప్పుడు నేను మీ ఛానల్లో కూడా చెప్పాను. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేస్తారో కూడా చెప్పిన. తిట్టుకుంటూ ఓటేస్తారు, తిట్టుకుంటూ ఓటేస్తారు, సాంప్రదాయ ఓటేస్తారు, ఇక తప్పదిరా అని ఓటేస్తారు, ఆ టైప్లో చేస్తారు.
మన ఉస్మానియా యూనివర్సిటీ.
ఫీల్డ్ చూస్తున్నాను నీకు ఒక 1.5 ఇయర్ బ్యాక్ చెప్పిన. అప్పుడు వీళ్ళు ఎవ్వరికి నమ్మకం లేదు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే. కానీ మన అధికారం రావాలని చెప్పి పోరాటం చేసిన. ఆ క్రమంలో ఎప్పుడైతే నేను కల్వకుంట్ల కవిత మీద కేసులు వేయడం, ఆమెను రకరకాలుగా అన్ని బయటకు తీయడం, ధరణి మీద, కాళేశ్వరం మీద, అన్ని అంశాలపైన వీళ్ళు జీర్ణించుకోలేకపోయారు. అప్పటికెళ్ళి పెట్టుకున్నారు లోపట. సరే ఏదైతే మన దొడ్డు వస్తే ఇంత చాలు కదా అన్నట్టు చూసిండ్రు. కరెక్ట్గా అయింది, పవర్ వచ్చింది, తీసుకున్నారు, ముఖ్యమంత్రి అయ్యిండు. ఢిల్లీ స్ట్రాంగ్ అయిన ఢిల్లీ నా స్ట్రాంగ్ నా నిర్ణయానికి తిరుగుండదు అనే కాడ చూసి నాకు వేటు పెట్టిండు.
కాదు, మీ అధిష్టానమే ఆయన సీఎం చేసింది, మీరేమో ఆయనకు వ్యతిరేకంగా కౌంటింగ్ టైంలో చేసిర్రు. మరి మీ అధిష్టానం మీద మీకు కోపం లేదు, నేను కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తా అంటారు. మరి ఒక revanth reddy మీద మీకు కోపం అంటే?
ఎందుకంటే అది కనబడుతుంది కదా బ్రదర్. ఇప్పుడు కాళేశ్వరం పెద్ద స్కామ్ అంటావు, నువ్వు ఒక్కసారి అక్కడికి పోకపోతేవి, 12 మంది ఎమ్మెల్యేలు brs కపా, ఒక్కరోజు నువ్వు పీసీసీ అయినాక ధర్నా పెట్టకపోతే, ఒక్కరోజు దాని మీద న్యాయ పోరాటం చెప్పకపోతేవి, అదేంత మిషన్ భగీరథ పెద్ద స్కామ్ అంటావు, ఒక్కరాజు రోడ్డు ఎక్కపోతేవి, డ్రగ్స్ మీద వైట్ ఛాలెంజ్ అని నువ్వే అంటివి, విశ్వేశ్వరరెడ్డి వచ్చే అది యాక్చువల్గా బయటికి తీసింది నేను, నాకు రావద్దని నేను వైట్ ఛాలెంజ్ అని రెండు పీసీసీ ఫ్రెండ్ కాబట్టి ఆ
అంటే మీ కోల్డ్ వార్ నడుస్తుంది అంటారు గత కొంతకాలంగా.
ఓర్వక ఆయనకు ఓరుస్తలేడు. ఇంటికి పోయినప్పుడు అప్పుడు స్టార్టింగ్లో చాలా బాగా మాట్లాడుతుండే.
టీపీసీసీ ఇప్పుడు మీరైనా కావాలి ఏరుకోరి revanth reddy గారికి తెలంగాణ అంటే పీసీసీ ఇవ్వాలని మీరు చాలా ఫైట్ చేసి అప్పుడు ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద రెచ్చిపోయారు. మీరు అనుకున్న వ్యక్తి వచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకంటే bakka judson అని ఎవరు వచ్చినా వీళ్ళని ఇట్లనే అంటే కొరకరాని కొయ్యలాగా అసలు వాళ్ళకి మనసున పట్టకుండా చేస్తున్నట్టు.
ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు 2018లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉండే. అప్పుడు జరిగినటువంటి లోటుపాట్ల పైన 2018లో మనకు అన్ని తక్కువ టికెట్లు వచ్చినాయి ఒకటి, హైదరాబాద్లో మహానగర ఎన్నికల్లో 3 సీట్లే అనేది ఒకటి, ఇంకోటి ఎంపీ ఎలక్షన్స్, ఏది మన ఎంపీ ఎలక్షన్స్ కూడా ఇంకా 2-3 సీట్లు వచ్చే అవకాశం, అప్పుడే వివేక్ కూడా వస్తే అప్పుడే ఇస్తే పెద్దపల్లి వచ్చేది, ఇంకా 2-3 సీట్లు వచ్చేటి అని ఒకటి. ఇట్లా అనేకమైన అంశాల మీద నేను ఆయన మీద చేసిన. కానీ ఏ రోజు కూడా ఆయన నాకు షోకాజ్ నోటీస్ ఇచ్చుడు, సస్పెండ్ చేసుడు ఇవన్నీ ఎప్పుడు చేయలే కదా. నా పోస్టులు ఏం ఆపలే కదా. నా aicc member వచ్చింది, పీసీసీ మెంబర్ వచ్చింది, జనరల్ సెక్రటరీగా అట్నే ఉన్నా. అంటే లోపల ఉన్న దాన్ని ఆ స్వాతంత్రాన్ని నేను పార్టీ నిర్మాణం కోసం వాడినా, నేను దీనికోసం వాడలే. revanth reddy గారు నాతో చెప్పింది ఏంది, ఇంకా నేను బలంగా పనిచేస్తా, తీసుకొని వద్దాం, నాదేముంది చేస్తాను అంతా మనం చేసుకున్నాను, చాలా బాగా నమ్మబలికిండు. సరే అని నాకు కొంతమంది హెచ్చరిస్తున్నారు కూడా నాకు
పిసిసి రాకనే ఉంది మీరు చెప్పేదంతా.
రాకముందు.
ఇక మీరు నమ్మేసి నాకు ఇవ్వాలని మీరు అన్నారు అంటున్నా.
ఉన్నాం అధికారం తీసుకొని వద్దాం, ఈ ప్లానింగ్ ఆ ప్లానింగ్ నేను చెప్పినా వింటుండు, దీని మీద కొట్లాడదాము అన్న, ఈ సబ్జెక్ట్ మీద కొట్లాడాలి అట్లా అట్లా అంటుండు.
కొంత కలిసిమెలిసి ఉన్నారు కొంతకాలం మీరు.
మెల్లమెల్లగా అట్లా అంటే ఎక్కువ లేదు, 15 రోజులకే దీపేందర్ సింగ్ కూడా వచ్చిండు ఢిల్లీకి వెళ్ళి ఇక్కడికి. ఆయన హర్యానా వాళ్ళ, ఆయన 2 సార్లు సీఎం, ఈయన కూడా 4-5 సార్లు ఎంపీ. నాకు పరిచయం చేయబోతే ఆయన నాకు మంచి మిత్రుడు అని చెప్పిండు. అదివరకు ఉన్న మణిక్ ఠాకూర్ నాకు 30 ఏళ్ళ దోస్తు, ఏడున్నా కానీ ఈయన నాకు ఇబ్బందిగా ఉన్నాడు, ఢిల్లీలో కూడా బాగా మంచి లాబింగ్ ఉంది. ఇప్పుడు సస్పెండ్ చేసిన చిన్నారెడ్డి కూడా రాహుల్ గాంధీ అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తికి జడ్సన్ మంచి వర్కర్ అని చెప్తే ఉడిపిలా మన ఇక్కడ కర్ణాటకలో నాకేం తెలియదు, ఇది వైబ్రెంట్ లీడర్ అని ఆయన చెప్పిండు. అంటే ఇటువంటి కొన్ని తట్టుకోలేక అయింది. తర్వాత నాకు ఎప్పుడూ బయటపడ్డాడు ఆయన గుణం బ్లాస్ట్ ఎప్పుడైందంటే, మన అడ్వకేట్ శరత్ కుమార్ సార్ తెలుసు కదా, సారు సార్ revanth reddy కలుద్దాం అది ఇది అని పంచలో అంటుండు. సరే నీకు నేను ఆ ప్రెజర్ తట్టుకోలేక వచ్చినాక సరే అని చెప్పేసి మంచిగా ఉంటుండు కదా అని తీసుకో, అయినా కానీ నేను జాగ్రత్తగా ఉండేది.
పీసీసీ వచ్చినాకనా?
ఈ శాడిస్ట్ కానీ వీళ్ళతో మనకి ఎందుకు ఇబ్బంది అని పిఎన్ అడిగేది, ఏడ కూర్చోవాలి అని అంటే అన్న రూమ్లో కూర్చోండి అన్న అని అన్నాడు.
జూబ్లీ హిల్స్ వేరా పెద్దమ్మ గుడి దగ్గర?
రూమ్లో కూర్చోమంటే ఆ రూమ్లో కూర్చున్నా. మన అడ్వకేట్ వచ్చింది, ఆయన కూడా కూర్చోమని స్పీడ్గా వచ్చాను. జడ్సన్ బయట కూర్చొని నేను మాట్లాడేది ఉంది అన్నాడు. వచ్చింది ఎవరైనా విఐపి అన్నారు, విఐపి కాదు మామూలు కార్యకర్త. సరే మాట్లాడినా, బయటకు వస్తే వస్తా నన్ను చూడనట్టే వెళ్ళిపోయింది బయటికి. అంటే ఆ రోజుకే నాకు ఏదో అయిందని చెప్పి ఆయన దగ్గర ఉన్న మిత్రులతో మాట్లాడినా, లేదన్న మేము మాట్లాడతాం అది ఇది అని. అక్కడికి వెళ్ళి ఆయన ఇక మెల్లగా కటింగ్ స్టార్ట్ చేసాను. నేను అనుకుంటే ఏంటంటే ఇలా చామల కిరణ్ కుమార్ రెడ్డి వీళ్ళు వీళ్ళు ఉన్నట్టున్నది కొంచెం హస్తం. చామల కిరణ్ కుమార్ రెడ్డి యూత్ కాంగ్రెస్ ఉన్నప్పుడు ఆయన 2011లో రాహుల్ గాంధీని భయంకరంగా తిట్టిండు చామల కిరణ్.
ఆయనకేం సంబంధం? ఎవరు? ఎందుకు కాంగ్రెస్లో ఉండే?
ఉండి టైమ్స్ now national న్యూస్లా ఛానల్లో కూర్చొని రాహుల్ గాంధీ పప్పు, రాహుల్ గాంధీ పనికిరానోడు, రాహుల్ గాంధీ ఈయన ఏదో పార్టీ మారాలనే ఉద్దేశంతోనో దేనితోనో అవకాశం దొరికింది.
ఏం కారణం, రీజన్ ఏంది? ఎందుకోసం అట్లా? ఎందుకోసం? ఓకే.
ఈయన ఏదో చేస్తే సస్పెండ్ చేసిండ్రు వాళ్ళు.
ఆహా!
అక్కడికి వెళ్ళి పోస్ట్ తీసేసిండ్రు. All India Youth Congress general secretary అని తిడితే గూగుల్లో కొడితే వస్తుంది అంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేస్తే ఆయనను ఎక్స్ప్రెస్ చేసి ఈడ పెట్టిండు. ఆయన ఆ పార్టీ ఈ పార్టీ అన్ని పార్టీలు పోయిండు. తర్వాత ఈయన దోస్త్ నిన్నతో వచ్చిండు. నేను కాంగ్రెస్ పార్టీ అన్ననే ఉన్నా కదా, ఇదేమో అన్ని సంచార జీవులు, రాజకీయ సంచార జీవులు అన్ని పార్టీలు చుట్టుముట్టుకుంటా ఇటు వస్తున్నాయి. అట్లా ఓవరాల్ లేక ఏమన్నా ఎక్కి చెప్పి సరే ఏమన్నా నువ్వు లీడర్గా నన్ను నమ్మాలి కదా, నువ్వు పిలిచి మాట్లాడలే కదా, మాట్లాడలే.
హ్మ్.
అట్లా గ్యాప్ వచ్చింది. ఇవాళ అది సస్పెన్షన్ దాకా తీసుకొచ్చింది.
నాకు అర్థం కాలేదు. మీరు ఇప్పుడు అడ్వకేట్ శరత్ కుమార్ సార్ని ఇంటికి తీసుకెళ్ళినప్పుడు మీరు ఒక దగ్గర కూర్చున్నారు.
లోపల కూర్చున్నాము, ఆ రూమ్లోకి ఆయన రూమ్ ఉన్నాయి, ఆయన రూమ్లో కూర్చున్నాము.
ఇంటి లోపలనా? ఆ?
అది
క్యాబిన్‌లోనా? అప్పుడు లేకుండా revanth reddy గారు లేకుండానా?
లేకుండే ఆయన రూమ్లో కూర్చోబెట్టింది వాళ్ళ పిఏ.
ఇక్కడ కూర్చుండి వాళ్ళతో వేరే వాళ్ళతో మాట్లాడుతుండు.
అంతే అట్లా బయటకు వచ్చి కిందికి వచ్చిండు. అప్పటికి గంట గంటన్నర అయింది, శనివారం ఆ రోజు.
ఇద్దరు వెయిట్ చేసారా? ఆ!
నేను ఇంకా ముందుకెళ్ళి వెయిట్ చేస్తున్నా, ఈయన ఉన్నాడు కదా అని ఇక ఫోన్ చేస్తే సార్ వచ్చిండు.
ఆ! హ్మ్.
ఇక లోపల పోయి కూర్చున్నాక వచ్చుడే బయట ఉండిపో అన్నాడు. ఫస్ట్ టైం నాకు సక్కమన్నది, ఏంద్రా ఇట్లా అన్నాడు అని ముఖం పట్టుకొని.
డైరెక్ట్ మీ ముఖం బట్టే. ఇది ఎప్పుడు దాకా ఎక్కడ చెప్పలే.
శరత్ ఎప్పుడు చెప్పలే,
ఆ? సరే సార్ విన్నాడా?
శరత్ సార్ కూడా ఉండు. తర్వాత నేనేం చేసినా ఇక శరత్ సార్ ఆయన గౌరవం కోసం, సార్ మీరు ఒక్కరు కూర్చోండి నేను బయట వెయిట్ చేస్తలే అన్న.
హ్మ్.
వచ్చిన వాళ్ళు పెద్దోళ్ళు కూడా కాదు, నేను ఉన్నా అంటే అంత బయట ఆగేటోళ్ళే,
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
అయితే వచ్చేసి చేసిండు. బయటకు వస్తా అరే మరి జడ్సన్ ఉండమన్నా, జడ్సన్ రా వెళ్ళిపోయినా అంజాను కొట్టేసి.
హ్మ్.
నేను పక్కన ఫోన్ కొట్టినా, అటు ఫోన్ కొట్టినా, ఇటు ఫోన్ కొట్టినా, ఇక అన్నీ ఇక అట్లా క్రమక్రమంగా ఇదైపోయింది. నాకు ఆ తలంపు ఏందనంటే ఎక్కువ ఫోర్సు ఈ కవిత మీద ఎప్పుడైతే పడ్డానో అక్కడికి వెళ్ళి అంతకు ముందు రోజే ఆయన సంబంధించిన వ్యక్తి ఈ కేసు గురించి తప్పుకోమని చెప్పి ఇది చేసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కుదరదని చెప్పిన, ఈయన పంపిన మనిషే.
హ్మ్.
ఇక అట్లా మెల్లమెల్లగా గ్యాప్ పెరుగుకుంటూ వచ్చింది. ఇక నేను నా లాంగ్వేజ్ నా దిక్కు ఎన్ని పోస్టులు బిక్కున్నా నేను పట్టించుకోలే. ఆయనకి ఇగో ఎక్కడ వచ్చినా కనీసం నా దగ్గరకు వస్తలేడు, నన్ను బతిలాడతలేడు, నా ఇంటి చుట్టూ తిరుగుతలేడు, అన్ని పోస్టులు బీకిన.
హ్మ్.
అక్కడ బాగా కసితోని ఉండి నేను ముఖ్యమంత్రిని అయినా కానీ ఇట్లా అంతే.
హ్మ్.